Hi guys, welcome to Kushalstalks. So ఈరోజు నేను ఇంపార్టెంట్ టాపిక్, సో దాని గురించి డిస్కస్ చేయబోతున్నాను, I mean చెప్పబోతున్నాను. So about T C S company. So T C S Tata Consultancy Services. So మన ఆంధ్రప్రదేశ్లో vizagలో రాబోతుంది. ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఇరవై మూడు ఎకరాలు అయితే అలొకేట్ చేసింది. సో తొంభై తొమ్మిది పైసలకే అలొకేట్ చేసింది. సో అంటే తొంభై తొమ్మిది పైసలకి వాళ్ళకి భూములు ఇచ్చారు, ఇరవై మూడు ఎకరాలు. అక్కడ ఇరవై మూడు ఎకరాల్లో tcs క్యాంపస్ అయితే రాబోతుంది. సో పన్నెండు వేల ఉద్యోగాలు అయితే రాబోతున్నాయి నెక్స్ట్ కమింగ్ ఫైవ్ ఇయర్స్లో. సో వాళ్ళైతే ఆ విధంగా అగ్రిమెంట్ చేసుకొని అయితే వాళ్ళు డైరెక్ట్ జీవో పాస్ చేశారు, డైరెక్ట్ అలొకేట్ చేశారు. కానీ ఇందు టీసీఎస్కి ఎందుకు ఇర తొంభై తొమ్మిది పైసలకి అని చెప్పి వై వైఎస్ఆర్సీపీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలామంది యాంటీ గవర్నమెంట్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కోట్ల రూపాయలు విలువైన భూములు టీసీఎస్కి ఇచ్చేసారని చెప్పేసి అన్నారు. అండ్ రీసెంట్గా కూడా సుప్రీంకోర్టులో కేసు వేసారంట. ఆ కేసులో direct C J I, chief justice of India కూడా ఏం చెప్పారు, సో ప్రజలకి ప్రయోజ ప్రయోజనాలకి ఉపయోగపడే భూములు అంత తక్కువ ఇవ్వడంలో తప్పులేదు. సో ఇది దేశానికి ఎకానమీ చాలా ఉపయోగపడుద్ది, దానికి దానికి మీ మీకు నొప్పి ఏంటని చెప్పేసి ఆయన ఆ పిల్ అయితే రిజెక్ట్ చేశారు. సో ఇదే డైరెక్ట్గా ఈ విషయం డైరెక్ట్గా లోకేష్ గారు మొన్న సింగపూర్ నుంచి వచ్చిన తర్వాత ప్రెస్ మీట్లో అయితే చెప్పారు. సో నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలామందికి tcs ఆంధ్రప్రదేశ్కి ఎస్పెషల్లీ vizag రావడం వల్ల యూజ్ ఏంటి, సో డెవలప్ ఏంటి. సో చాలామందికి tcs కంపెనీస్ అయితే ఉద్యోగాలు వస్తే ఎకానమీ పెరుగుతుంది. సో చాలామంది తెలుసు. అండ్ కొంతమందికి I mean uneducated అంటే లైక్ ఇప్పుడున్న సోషల్ మీడియా నెట్వర్కింగ్లో అందరూ వీడియోస్ చూస్తారు, యూట్యూబ్ చూస్తారు, కానీ అంతగా అవగాహన ఉండదు. సో వాళ్ళందరి కోసం వీడియో చేస్తున్నాను. సో tcs ఇంకా tcs అంటే ఏంటి, ఆ కంపెనీ ఆఫర్ చేసే ఏంటి, సో ఎంతమంది ఉద్యోగాలు వస్తాయి, ఏమవుతుంది అంటే నాకున్న ఎక్స్పీరియన్స్, మార్కెటింగ్ ఎక్స్పీరియన్స్, బ్యాంకింగ్ ఎక్స్పీరియన్స్తో నేను ఒక అనలైజ్ చేసి మీకు చెప్తాను, జస్ట్ క్యాల్కులేషన్ పరంగా. సో వైసీ వైసీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆల్మోస్ట్ ఇరవై మూడు కోట్లు వేల కోట్ల రూపాయల భూమి ఇచ్చేస్తున్నారని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో అదంతా కూడా మన వీడియో చెప్దాం. సో నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. So first of all T C S గురించి తెలుసుకుందాం. tcs ఏంటి, tcs company అసలు స్టోరీ ఏంటి. సో tcs అంటే ఒక software solutions and hardware solutions తయారు చేసే కంపెనీ. tcs అనేది టాటా సర్వీసెస్ అంటే టాటా వాళ్ళది. మనకి ఇప్పుడు రతన్ టాటా గారు ముందు జేడి టాటా గారు ఉండేవారు కదా, జేడి టాటా గారు ప్లస్ ఇంకొక ఆయన కలిపి, ఆయన ఈయన కలిపి జేడి టాటా గారు కలిపి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఈ tcs company అయితే లాంచ్ చేశారు ముంబైలో. హెడ్ ఆఫీస్ వచ్చేసి ముంబైలో ఉంది. సో ఈ tcs company అనేది యాజ్ ఆఫ్ now today ఈ రోజుకి సుమారుగా యాభై ఎనిమిది దేశాల్లో it solutions అయితే ప్రొవైడ్ చేస్తుంది. సో సుమారుగా tcs company అనేది యాభై ఎనిమిది దేశాల్లో ఈ క్లయింట్స్కి సర్వీసెస్ ఇస్తుంది. అది మ్యానుఫ్యాక్చరింగ్లో కానివ్వండి, సాఫ్ట్వేర్లో కానివ్వండి, బ్యాంకింగ్ సర్వీసెస్లో కానివ్వండి, ఇండస్ట్రీలో కానివ్వండి, ఇంజనీరింగ్ సర్వీ ఇంజనీరింగ్ సొల్యూషన్స్ కానీ. సో టోటల్ ఒక దేశానికి ఒక దేశానికి డెవలప్ అవ్వడానికి ఏ ఏ సర్వీస్ సెక్టార్స్ ఇంపార్టెంటో అన్ని సర్వీస్ సెక్టార్లో tcs అనేది ప్రజెంట్ సర్వీసెస్ అందిస్తుంది. మెయిన్గా అందులో ఇవి చెప్పాను కదా, banking service main. So banking and financial institutions కూడా సర్వీస్ అందజేస్తుంది. So present T C S market capitalization ఎంతంటే, tcs యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ అంటే ఆ సంస్థ వాల్యూ పది లక్షల కోట్లు అయితే దాటింది. సో ప్రజెంట్ టీసీఎస్లో వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్ వరల్డ్ వైడ్ ఆరు లక్షల మంది ఉన్నారు, దగ్గర దగ్గర ఆరు లక్షల పైన ఉన్నారు. సో అలాగే tcs ప్రజెంట్ షేర్ వాల్యూ మూడు వేల రూపాయలు ఉంది. ప్రజెంట్ షేర్ వాల్యూ స్టాక్ మార్కెట్లో దాని షేర్ వాల్యూ మూడు వేల రూపాయలు టీసీఎస్ది ఉంది. సో టోటల్ మన ఇండియా వైడ్ చూసుకుంటే మనకి బ్రాంచెస్ ఆల్మోస్ట్ ఒక అరవై పైన అయితే మన ఇండియా వైడ్ ఉన్నాయి, వరల్డ్ వైడ్ చాలా ఉన్నాయి tcs. ఓకే, సో tcs ఈ విధంగా ఆఫర్లు అయితే ఇస్తుంది. సో మెయిన్గా మన ఇండియాలో tcs క్లయింట్స్ ఎవరంటే main State Bank of India and I C I C I Bank and Indian Bank, banking సెక్టర్లో. సో మన ఇండియాలో వీళ్ళకి మెయిన్గా మన tcs tcs company అయితే సర్వీసెస్ ఆఫర్ చేస్తుంది. అవుట్ సైడ్ ఆఫ్ ఇండియా మీకు other countries like Bank of America ఉంది, బ్రిటిష్ పెట్రోలియం ఉంది. సో అలాగే చాలా companies, General Electric, so Bank of America, Johnson and Johnson, ఇవన్నీ మీరు వాల్మార్ట్. సో ఇవన్నీ టాప్ మోస్ట్ వరల్డ్లోనే పెద్ద కంపెనీస్, ఎంఎన్సీ కంపెనీస్. వీటికి మన tcs అనేది క్లయింట్. అంటే వీళ్ళందరూ కూడా tcs క్లయింట్స్. tcs ఆఫర్ చేసే solution Sony Pictures, Sony Pictures కూడా. So Sony Pictures, Bank of America, Walmart, Johnson and Johnson, British Petroleum, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద సంస్థలు. వీటికి మన tcs అనేది సొల్యూషన్స్ ఇస్తుంది. సో ఇంత పెద్ద కంపెనీ, సో ఇంత పెద్ద కంపెనీ, ఇంత పెద్ద పాపులర్ కంపెనీ, ఇప్పుడు మన ఇండియన్ ఎకానమీ డెవలప్ అవడానికి కారణమైన కంపెనీ మన vizag కి వస్తే వీళ్ళు ఎందుకు ఇవ్వడం, అంత భూములు ఇవ్వడం అంటే వీళ్ళకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు డెవలప్ అవడం ఇష్టం లేదా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉద్యోగాలు తెచ్చుకోవడం ఇష్టం లేదా? అంటే Andhra పన్నెండు వేల ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్కి వచ్చేస్తాయని నేను అన్నాను. అదర్ స్టేట్స్ కూడా రావచ్చు, మీ పక్కన ఒడిశా రావచ్చు. కాకపోతే వీళ్ళు సంపాదించిన ఎకానమీ అంతా, I mean వీళ్ళు సంపాదించిన శాలరీ అంతా ఆంధ్రప్రదేశ్కే వస్తుంది. I mean salary అంటే అంతా రాదు. సో వాళ్ళు కట్టే ట్యాక్స్లు కానీ అంతా కూడా ఆంధ్రప్రదేశ్ యూజ్ అవుతుంది. సో సో అది ఎలా వస్తుంది? సో ఇన్ కేస్ vizag లో వన్స్ tcs company అనేది డెవలప్ అయిపోతే సో ఏంటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఏంటి? సో వైసీపీ వాళ్ళు వాళ్ళు డిఫీట్ చేస్తున్నారు కదా, సో ఇంత లాస్ అయిపోయింది అది అని చెప్పేసి. సో అదంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ అవ్వలేదు, ఈ విధంగా ఇంత లాభం రావచ్చు అంటే నేను అంచనా వేస్తున్నాను. జస్ట్ ప్రజెంట్ ఉన్న మార్కెట్ సినారియో బట్టి, ప్రజెంట్ ఉన్న నా అవగాహన బట్టి నేను సో టీసీఎస్కి ఇవ్వడంలో తప్పులేదు. టీసీఎస్కి ఇవ్వడం వల్ల ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి వాల్యూ ఉంది, I mean లాభం ఉందని చెప్పి లాజికల్గా మ్యాథమెటికల్లో నేను ఒక క్యాల్కులేషన్ అయితే వేసుకున్నాను. సో దాన్ని బట్టి మీకు వివరిస్తాను. వీడియో పూర్తిగా చూడండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో వీళ్ళు ఏం చెప్తున్నారు, టీసీఎస్కి టీసీఎస్కి వీళ్ళు ట్వంటీ వన్ క్రోర్స్ అలొకేట్ చేస్తున్నారు నైన్టీ నైన్ పేర్స్, అంటే twenty one into one rupees, ఇరవై రెండు రూపాయలకి ఇచ్చేసారు. సో వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు, వేల కోట్ల భూమి అంటున్నారు. వేల కోట్ల భూమి ఎక్కడ ఉందో నాకు అర్థం కాదు. First of all twenty one crores twenty one acres మీకు మన తెలంగాణలోనే కోకాపేటలో రీసెంట్గా ఉన్నప్పుడు వంద కోట్లు కోకాపేటలో ల్యాండ్ పర్ ఏకర్, అంటే అక్కడే వంద కోట్లు ఉంది. అంటే మన వైజాగ్లో వంద కోట్లు ఉంటుందా? అంత డెవలప్డ్ సిటీ. సో కోకాపేట చుట్టుపక్కల అంతా అదంతా వంద కోట్లు అక్కడ డెవలప్ చేస్తున్నారు. కానీ ఇక్కడ ఆల్రెడీ డెవలప్ అయిన ఏరియాలో ఉన్నది నిజంగా వంద కోట్లు ఉంటుందా? వంద కోట్లు ఉండదు. పోనీ హాఫ్ వేసుకుందాం, twenty one into fifty crores almost పదకొండు కోట్లు, పదకొండు కోట్లు లెక్కేసుకుందాం. పదకొ సారీ పదకొండు వందల కోట్లు పదకొండు వందల కోట్లు లెక్కేసుకుందాం. పదకొండు వందల కోట్లు వా వైసీపీ వాళ్ళు చెప్పినట్టు వస్తుంది అనుకుందాం. కానీ ఇక్కడ tcs పెట్టడం వల్ల ఆంధ్రప్రదేశ్కి వచ్చే లాభం ఏంటి అని క్లారిటీగా చెప్తాను. సో ఇన్ కేస్ పన్నెండు వేల జాబులు వస్తే, tcs పన్నెండు వేల జాబులు క్రియేట్ చేస్తే మీకు యావరేజ్గా ఒక్కొక్కరు శాలరీ, అంటే అందరికీ యావరేజ్ శాలరీ లక్ష ఉండదు. నేను యావరేజ్ లక్ష రూపాయలు వేసాను. పన్నెండు వేలు ఇంటూ లక్ష సుమారుగా పన్నెండు వందల కోట్లు. పన్నెండు వేలు ఇంటూ సారీ పన్నెండు వేలు ఇంటూ లక్ష రూపాయలు వేసుకుంటే సుమారుగా పన్నెండు వందల కోట్ల రూపాయలు శాలరీ రూపంలో ఎవ్రీ మంత్ tcs వాళ్ళకి ఇస్తుంది. నేను లక్ష రూపాయలు వేసాను, అందులో లక్ష యావరేజ్ వేసానంటే మూడు లక్షలు ఉండొచ్చు శాలరీ, నాలుగు లక్షలు ఉండొచ్చు, లక్ష రూపాయలు ఉండొచ్చు, యా యాభై వేలు ఉండి డెబ్బై వేలు ఉండొచ్చు. మేము లక్ష రూపాయలు వేసుకుంటే మీకు పన్నెండు వందల కోట్ల రూపాయలు ఎవ్రీ మంత్ ఎంప్లాయీస్కి tcs ఆఫర్ చేస్తుంది. సో దాంట్లో పన్నెండు వందల కోట్లలో ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్కి ఎంత లాభం వస్తుందో మీరు ఒకసారి క్యాలిక్యులేట్ చేసి కింద కామెంట్ పెట్టి చేయండి. Depends upon average five five percent ten percent వేసుకోండి. So ten percent every month sorry every year ten percent tax రూపంలో ట్యాక్స్ రూపంలో పన్నెండు వందల కోట్లలో మనకి ఎంప్లాయీస్ ద్వారా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి వస్తుంది, అలాగే సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్తుంది. And second point, so second point ఏంటంటే రీసెంట్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో twenty twenty four twenty twenty five financial ఇయర్లో tcs నెట్ ప్రాఫిట్ అంటే తెలుసు మీకు, ఇదంతా నేను డేటా చూసి చెప్తున్నాను. నెట్ ప్రాఫిట్ పద్నాలుగు సుమారుగా పద్నాలుగు వేల నాలుగు వందల కోట్లు, అంటే వరల్డ్ వైడ్ పద్నాలుగు వేల నాలుగు వందల కోట్లు tcs నెట్ ప్రాఫిట్ సంవత్సరానికి. సో ఆ పద్నాలుగు వేల నాలుగు వందల కోట్లలో టెన్ పర్సెంట్ తీయండి, అంటే పద్నాలుగు వందల కోట్లు. సో పద్నాలుగు వందల నలభై కోట్లు ఒక బ్రాంచ్ ఒక స్టేట్ వైజ్ తీసేయండి, state wise. So in case మన tcs కూడా బ్రాంచ్ యాడ్ అయ్యి దాంట్లో ఆడితే ఈ రెవెన్యూ యాడ్ అయితే మినిమం ఒక సంవత్సరానికి పదిహేను వందల కోట్ల రూపాయలు యావరేజ్గా మన ఆంధ్రప్రదేశ్ బ్రాంచ్లో visakhapatnam బ్రాంచ్ నుంచి సుమారుగా పదిహేను వందల కోట్ల రూపాయలు tcs అనేది revenue I mean net profit generate చేస్తుంది, not revenue. Okay, net profit. Revenue వచ్చేసి ఆల్మోస్ట్ ఒక టూ ల్యాక్ క్రోర్ వరకు ఉందనుకోండి, కానీ నెట్ ప్రాఫిట్ చెప్తున్నాను మీకు. సో టెన్ పర్సెంట్ తీస్తే అందులో ట్యాక్స్ రూపంలో సుమారుగా ఎంత వస్తుందో ఆలోచించండి. సుమారుగా ట్యాక్స్ రూపంలో ఎవ్రీ ఇయర్ ఒక పద్నాలుగు వందల కోట్లు తీసేస్తే పద్నాలుగు వందల కోట్లు ట్యాక్స్ రూపంలో, జిఎస్టీ రూపంలో ఇవన్నిటిలో సుమారుగా ఒక మూడు వందల కోట్ల వరకు వస్తుంది యావరేజ్ చేసుకుంటే సంవత్సరానికి. మూడు వందలు కాదు, ఆల్మోస్ట్ మీకు ఒక three three hundred two fifty crores వరకు వస్తుంది. సో ఇది ఇది నెట్ ప్రాఫిట్లోంచి వచ్చేది. సో అలాగే మెయిన్గా చుట్టుపక్కల ఉన్న రియల్ ఎస్టేట్ అంటే ఎంప్లాయీస్ వస్తారు కదా, ఎంప్లాయీస్ స్టే చేయడానికి హౌసెస్ ఉండాలి. So house rent property value పెరుగుతుంది, హౌస్ వాల్యూస్ పెరిగితే రెంట్స్ పెరుగుతాయి. అలాగే చుట్టుపక్కల కిరాణా షాపులు వస్తాయి, గ్రాసరీ షాపులు వస్తాయి. అండ్ IT employees కాబట్టి మ్యాక్సిమం వీకెండ్స్ ఎంజాయ్ చేయడానికి పబ్స్, రెస్టారెంట్స్, బార్స్ వస్తాయి. అలాగే హా హాస్పిటాలిటీ కల్చర్ పెరుగుతుంది. సో టూరిజం పెరుగుతుంది. Next third party jobs like Rapido కానీ, క్యాబ్ సర్వీసెస్ కానీ, లేకపోతే ఓలా, ఇవన్నీ కూడా ఎక్కువ సర్వీసెస్ జాబ్స్ వాళ్ళకి లోకల్లో జాబ్స్ వస్తాయి. సో మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ పెరుగుతాయి. సో టూరిజం పెరుగుతుంది. కన్జ్యూమర్ కన్జ్యూమర్ పవర్, vizagలో కన్జ్యూమర్ పవర్ అంటే సో ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టడం, సో దానివల్ల ట్యాక్స్లు రావడం గవర్నమెంట్, ఇవన్నీ పెరుగుతాయి. సో అలాగే హాస్పిటాలిటీ పెరుగుతుంది. సో చాలా చుట్టుపక్కల మొత్తం డెవలప్ అవుతుంది. T C S once T C S pickup అయిపోతే, సో tcs పేరు చెప్పి దాని కింద sub companies, I mean sub contracts ఉంటారు కదా సాఫ్ట్వేర్ సైడ్. సో వాళ్ళు చాలా కంపెనీస్, చిన్న చిన్న సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా రాబోతే మళ్ళీ జాబ్ క్రియేట్స్ అవుతాయి. సో గవర్నమెంట్కి పవర్ ద్వారా పవర్ బిల్ జనరేట్ చేయడం ద్వారా ఆదా వస్తుంది, సెక్యూరిటీ జాబ్స్ పెరుగుతాయి. సో చాలా ఉన్నాయి. సో ఇంత సుమారుగా పదకొండు వందల కోట్ల రూపాయలు సంవత్సరం కాదు, సంవత్సరంలోనే తీసేయచ్చు. సంవత్సరంలోనే వాళ్ళు నిజంగా అనుకుంటే పదకొండు వందల రూపాయలు వాల్యూ విలువ చేసే వాల్యూ భూముల్ని వీళ్ళు సంవత్సరంలోనే tcs పన్నెండు వేల జాబ్స్ ఇవ్వడం వల్ల సంవత్సరంలోనే ప పదకొండు వందల కోట్లు ఈజీగా గవర్నమెంట్కి వచ్చేస్తుంది. సో ఇవి చాలామంది తెలియదు, ఇవంతా తెలిసి తెలిసి అంటారో తెలియక అంటారో తెలియదు. బట్ మరి వాళ్ళు ఏపీ డెవలప్ అవడం ఇష్టం లేదా, లేకపోతే ఏపీ డెవలప్మెంట్ చేస్తే చంద్రబాబు గారికి పేరు వచ్చేస్తుందా అని చెప్పేసి వాళ్ళు థింక్ చేస్తారో తెలియదు. కానీ సో జనాలు ప్రజలైతే ఆలోచించాలి. నెక్స్ట్ కంటిన్యూస్గా ఫిఫ్టీన్ ఇయర్స్ కూటమి గవర్నమెంట్ ఉంటే మన ఆంధ్రప్రదేశ్ ఎక్కడికి వెళ్ళిపోద్ది, హండ్రెడ్ పర్సెంట్ షూర్. సో చాలా డెవలప్ అయితే అవబోతుంది మన ఆంధ్రప్రదేశ్ హండ్రెడ్ పర్సెంట్. సో దాన్ని బట్టి మీరు next five years stable government, next ten years stable government ఉంటే మన ఆంధ్రప్రదేశ్ చాలా డెవలప్ అవుతుంది. సో ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా నేను వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you.